తిరుపతి జిల్లాకి నేను రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో ఈ యొక్క స్విమ్స్ సంబంధించి ఇతర మెడికల్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించిన డాక్టర్స్ నైట్ కలవడం, ఇవాళ మార్నింగ్ కూడా వచ్చి ఇక్కడ మాది అజిటేషన్ ఉంది, ఈ అజిటేషన్కి ఒక సొల్యూషన్ కావాలి, ప్రభుత్వం నుంచి మాకు ఒక వాగ్దానం కావాలని వారు కోరారు. దాన్ని బట్టి ఈరోజు స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని స్విమ్స్ హాస్పిటల్స్ మెడికల్ కాలేజెస్ పరిధిలో జరుగుతూ ఉన్నటువంటి ఈ యొక్క వేదికకి నేను రావడం జరిగింది. ఇక్కడ వాళ్ళు ఈ వేదికలో ఉండి నినదించడం అనేటువంటిది సహేతుకమైనది. ఇది దేశవ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమం. ఇది ఎక్కడో ఒక ఊరో ఒక మెడికల్ కాలేజో మరొక దగ్గర జరిగేది కాదు, ఇది జరిగింది కూడా కాదు. ఈ విధంగా చూసినట్లయితే ఆర్జీకేఆర్ అనేటువంటి మెడికల్ కాలేజ్, అది కూడా కోల్కతాలో వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్లో ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్, ఉమెన్ డాక్టర్ని అత్యంత పాశవికంగా ఆమెను రేప్ చేసి మర్డర్ చేసి ఆ సాక్ష్యాలు కూడా దొరకకుండా చేయడానికి తీవ్రంగా ఆ యొక్క కోల్కతాలో జరిగింది అని అంటే ఇందులో వాస్తవంగా మనకే అనిపిస్తుంది చాలా పెద్దవాళ్ళ హస్తాలు ఉంటే తప్ప ప్రభుత్వం అంత చొరవ తీసుకోదు. మరి అక్కడ ఎవరున్నారో ఎలా ఉన్నారో డాక్టర్స్ ఇక్కడికి వచ్చాక వాళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే రేప్ చేసిన దాంట్లో కూడా ఎవరో ఒకరో ఇద్దరో కాదు, దాదాపు పది పదిహేను మంది పైన ఈ యొక్క అరాచకంలో పాల్గొన్నారు. కాబట్టి మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయి. కానీ ఎవరినో ఒక దారిన పోయేటువంటి ఒక దానయ్యని తీసుకొచ్చి ఇతనే తప్పు చేశాడు అని అతని మీద కేసు పెట్టి అరెస్ట్ చేయడం అనేటువంటి ఇది సరైంది కాదు. దీనిలో చట్టాలలో కూడా పదునైన చట్టాలు రావాలి అనేది వాళ్ళందరి అభ్యర్థన. దీని పట్ల మేమందరం స్పాన్స మా ప్రభుత్వం నుంచి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. ముఖ్యమంత్రిగా తెలుగు తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, డిప్యూటీ సీఎంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి ఎన్డీఏలో ఇవాళ సత్యకుమార్ యాదవ్ గారు మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్గా ఇక్కడ ఉన్నారు. సో మూడు పార్టీల యొక్క కలయిక ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది.
ఇవాళ జరిగినటువంటి వీరిచ్చిన నివేదికని తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అందిస్తాము. మేమందరం కూడా చెప్తాం. స్థానిక శాసనసభ్యులు ఉన్నారు, మాజీ పార్లమెంటు సభ్యులు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, అలాగే పార్లమెంటు పార్టీ నాయకులు నరసింహ యాదవ్ గారు ఉన్నారు. అందరం కూడా ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి, మా నాయకుల దృష్టికి తీసుకెళ్లడం, దీనికి ఒక పరిష్కారానికి తీసుకొని లాజికల్ కంక్లూజన్ తీసుకురావాలనేటువంటి దానిలో మా అందరి యొక్క ఆలోచన కూడా ముఖ్యమంత్రి గారికి చెప్తాం. చట్టాలు మార్పిడి అనేటువంటిది ఒక్క రోజులో జరిగేది కాదు, కానీ ప్రభుత్వం తప్పకుండా దీని మీద పటిష్టమైనటువంటి చట్టం తీసుకురావాలి. అది ఉన్న ఐపీసీలో తీసుకొద్దామా, సిఆర్పిసిలోనే తీసుకొస్తామా, ఏ రూల్స్ కింద మనం ప్రొటెక్ట్ చేయగలము ఈ యొక్క మెడికల్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ. వాళ్ళు డాక్టర్సే కాదు, పీజీ స్టూడెంట్సే కాదు, మెడికోసే కాదు, అలాగే నర్సింగ్ స్టూడెంట్స్, నర్సెస్, అలా ఏ ఫీల్డ్లో ఉన్నా వాళ్ళందరికీ కూడా ఒక ప్రొటెక్షన్ అనేది ఉండాలి అనే దాంట్లో అవసరమైన చట్టాల్లో అమెండ్మెంట్లు తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళిచ్చిన నివేదిక, నివేదన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి దీన్ని అవసరమైతే కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా పార్లమెంటు సభ్యుల ద్వారా వెస్ట్ బెంగాల్లో జరిగిన అరాచకం, ఇటువంటి అఘాయిత్యం ఈ దేశంలో ఇంకా ఏ ప్రాంతం కూడా జరగకుండా ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా అవసరమైన చట్టాలు మార్పులు చేసుకోవాల్సి వస్తే మా పార్లమెంటు సభ్యుల ద్వారా ప్రధానమంత్రి గారికి కూడా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you.